దేవుని బిడ్డలు శత్రువు ఎక్కడ ఉంటాడో, శత్రువు స్థావరం ఏదో, శత్రువు బలమైన కేంద్రం ఏదో అక్కడికి వెళ్ళి వాణ్ణే ముట్టడి వేసి అక్కడ జెండా పాతి బోరధ్వని చేసి బీభత్సంగా ప్రకటిస్తారని వాక్యం చెప్పింది. అంటే శత్రువు ఎక్కడ కాస్త బలంగా ఉన్నవాడో, ఎక్కడ కాస్త అడవుడు చేస్తున్నాడో అక్కడికి వెళ్ళి వీడే శత్రువును చావు దెబ్బ కొట్టి జయ జెండా పాతి విజయ ఢంకా మోగించి అక్కడి నుంచి సింహనాదం చేస్తాడట దేవుని బిడ్డలు. జమానా ఉల్టా హో గయా. ఇప్పుడు ఏమేం జరిగింది? వీళ్ళే ఇక్కడ ఉండగా శత్రువు వచ్చి వాళ్ళ అన్నయ్యల రిబ్కమ్మ కూడా అదేగా చెప్పింది, అమ్మా నువ్వు వేవేలకు తల్లి అవ్వాలి, నీ సంతతి వారు పగవారి గవిని స్వాధీనం చేసుకుంటారు. అబ్రహాము దినమున మొదలుకొని దేవుని ప్రజలకున్న వాగ్దానమే మీరు చెరలోకి వెళ్ళటం కాదు, మీరు శత్రువు ముట్టడిలో బందీలైపోవటం కాదు, మీరే పగవారి గవిని స్వాధీనం. The gateway. గవిని అంటే సింహద్వారం.